బడుల్లో ఉపాధ్యాయుల ఫోటోలు ప్రదర్శన తప్పనిసరి. అవును, పాఠశాల విద్యాశాఖ ఆదేశం. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కేజీబీవీలు, మోడల్ స్కూళ్ళు, తెలంగాణ గురుకుల విద్యా సంస్థల్లో పనిచేసే ఉపాధ్యాయుల ఫోటోలను అందరికీ కనిపించే ప్రాంతాల్లో ప్రదర్శించాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు, సమగ్ర శిక్ష ప్రాజెక్టు డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి ఆదేశించారు. కొన్ని పాఠశాలలో ఒకరికి బదులు మరొకరు పనిచేస్తున్నందున అన్ని రాష్ట్రాలు ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుల ఫోటోలను ప్రదర్శించాలని కేంద్ర విద్యాశాఖ పలుమార్లు అయితే ఆదేశించింది. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఇటీవల టీచర్ల బదిలీలు జరిగినందున తాజా వివరాలతో ఫోటోలను ప్రదర్శించాలని పేర్కొంది. ఖమ్మం జిల్లాలోని కొన్ని మారుమూల ప్రాంతాల్లో కొందరు సీనియర్ టీచర్లు 10,000 వరకు ఇచ్చి ఆ గ్రామానికి చెందిన యువతీ యువకులను బోధకులుగా నియమిస్తున్నట్లు తెలిసింది. హైదరాబాద్తో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఉపాధ్యాయ సంఘాల నేతలకు కూడా ఇతర డ్యూటీ సౌకర్యాలు లేకున్నా కూడా పాఠశాలకు నెలల తరబడి హాజరు కావడం లేదన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ పాత బస్తీ ప్రాంతాల్లో పనిచేసే కొందరు టీచర్లకు విద్యార్థులు గుర్తించే అవకాశం కూడా లేదని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ విధంగా మనకి ఉపాధ్యాయులు ఖచ్చితంగా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో అవి అందరి ఫోటోలు అయితే ఖచ్చితంగా ప్రదర్శించాలని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.